పంచాంగ శ్రవణం. ఈరోజు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, కృష్ణపక్షము. ఈరోజు తిథి చవితి ఎనిమిది గంటల ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలు యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పంచమి ప్రారంభమవుతుంది. ఉత్తరా నక్షత్రం ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి పది గంటల వరకు సంపూర్ణంగా ఉంటుంది. ఈరోజు వర్జము ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల పన్ పన్నెండు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం తొమ్మిది నలభై నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నుండి ఒకటి యాభై మూడు నిమిషాల వరకు మధ్యాహ్నం ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నుండి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఒక గంట యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు మధ్యాహ్నం ఉంటుంది. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం శుభకరమైనది, తిథి అత్యంత శుభకరమైనది. ఈరోజు ఎటువంటి కార్యక్రమాలైనా ఇంటికి సంబంధించినది కానీ డబ్బులు విషయాల్లో కానీ పూర్తి బలం కలిగిన రోజు. ఎటువంటి కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు. శుభ కార్యక్రమాల విషయాల్లోకి వచ్చేటప్పుడు ఈరోజు మంగళవారం అనే ఒక చిన్న ఇబ్బందికరం తప్ప మిగతా అన్ని విషయాల్లో మీరు ఈరోజు ప్రోత్సాహంగా.